టీజీఓస్ అందరి సంఘం కొందరి పాలు, స్వప్రయోజనానికే పరిమితమైన టీజీఓ. 2014లో శ్రీనివాస్ గౌడ్ ఉద్యోగానికి రాజీనామా చేసిన చైర్మన్ గా ఎంపిక చేస్తూ ఈసీ తీర్మానం. నిబంధనల ప్రకారం కుదరదన్న సర్కార్ అయినా సంఘం 10 ఏళ్ల పాటు ఆయన గుప్పిట్లోనేనని ఆరోపణ. నగర నడిబొడ్డున నాంపల్లిలో కారు చౌకగా 33 ఏళ్లకు 3 అంతస్తుల లీజుకు తీసుకున్న టీజీఓ. గృహకల్ప భవన్లో ఫర్నిచర్తో సహా ఇచ్చిన ప్రభుత్వం. అందులోనే తెలంగాణ ఎడ్యుకేషన్ ట్రస్ట్. రేపు సామూహిక రాజీనామాలు చేస్తాం టీజీఓ జనరల్ సెక్రటరీ సత్యనారాయణ అంటూ కూడా చూడాల్సిన పరిస్థితి గాను. ఈ టీజీఓలు, టీఎన్జీఓలు లేకపోతే ఇతర సంఘాలు ఏముంటది, ఏం కాని పరిస్థితి వాళ్ళ పాపం వాళ్ళకి వాళ్ళు ఏం జరుగుతుంది, ఉద్యోగులకు అన్యాయం తప్ప ఏం జరిగే అవకాశాలు కూడా లేని పరిస్థితి కనబడుతుంది. తెలంగాణలో ఏముంటుంది, అంతే ఉంటుంది. ఓ కొడుకో, మృతుడి పేరుతో పట్టాదారు పాస్ పుస్తకం అట. అది ఔటర్ నిర్మాణానికి సేకరించి పరిహారం ఇచ్చిన భూమి. రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యానికి పరాకాష్ట. ధరణి లోపాలతో అదే సర్వే నెంబర్లోని భూ యజమానులకు తప్పని తిప్పలు. ఘట్కేసర్ పడమటి సాయిగూడలో ఘటన. అదే సర్వే నెంబర్లో భూమి కొనుక్కున్న సీఎం రేవంత్ కుమార్తె కుటుంబం ఆ భూమిలో తనకు హక్కు ఉందంటున్న మృతుడి కుమారుడు మాజీ మంత్రి అనుచరుల అండతోనే పట్టాదారు పాస్ పుస్తకం బాధితుల ఆరోపణ, పోలీసులను ఆశ్రయించిన వైనం. ఏముంటుంది మరి ఇప్పుడు వాళ్ళ ఎవరు రేవంత్ రెడ్డి కూతురా? మరి వాళ్ళ కూతురు అంటే వాళ్ళ నాయనే కదా ముఖ్యమంత్రి, క్లియర్ చేస్తాడు తీరా. అది ఏముంటుంది అలా, ఏముంటుంది అలా? ఇంకేమన్నా ఉన్నా? ఏం లేదు. ఇది భజన పేపర్. ఇక ఇది పాపం అప్పుడు యమ పోరాటం చేసింది. వెలుగమ్మ వెలుగు, యమరాతరు రాసింది. ఏడున్నా అమ్మా సావస్ వచ్చింది దీనికైతే. ఏంది ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీలకు శ్రీకారం. రాష్ట్ర మంత్రివర్గం చేతుల మీదుగా డిసెంబర్ 27 అంటే ఇయ్యాలనే ఈ 2023 ప్రజా పరిపాలన దరఖాస్తు భట్టి విక్రమార్క సంబంధించి ముఖ్యమంత్రి పేరేసిల్లు. దానికి సంబంధించి.